Hello everyone, welcome to Kitchen Stories. మనలో చాలామంది వీకెండ్స్కి లేదంటే పబ్లిక్ హాలిడేస్ అప్పుడు మాల్స్కి వెళ్తూనే ఉంటాం కదండి. నేను నిన్న విజయవాడలో ఉన్న పీవీపీ మాల్కి వెళ్ళాను. అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న మార్కెట్ నైంటీ నైన్ స్టోర్ నాకు చాలా అట్రాక్టివ్గా అనిపించింది. అక్కడ కిడ్స్కి సంబంధించిన స్టేషనరీ కలెక్షన్ అయితే చాలా బాగుందండి. అలాగే హోమ్ డెకర్స్, kitchen utensils చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి లుక్ వేసేద్దాం రండి. నేనైతే నా కిచెన్కి కావాల్సిన సామాన్ కొంచెం తీసుకుందామని వెళ్ళాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న బౌల్ ఉంది చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. నాకైతే మండల ఆర్ట్ అంటే చాలా ఇష్టం. సేమ్ డిట్టో డిట్టో అదే ప్యాటర్న్లో ఉంది చూడండి. ఈ చిన్న చట్నీ బౌల్స్ ఒక్కొక్కటి నాకు సెవెంటీ నైన్ రూపీస్ పడింది. చాలా బ్యూటిఫుల్గా అనిపించాయండి. I couldn't resist myself, తీసేసుకున్నాను. ఒక త్రీ సెట్స్ ఇవి తీసుకున్నాను. అండ్ అలాగే సేమ్ ఇవే బౌల్స్లో వేరొక ప్యాటర్న్ అండ్ డిజైన్తో ఉన్నవి ఇంకొక త్రీ కూడా తీసుకున్నానండి. టోటల్ సిక్స్ పీసెస్ తీసుకున్నాను నేను. ఇవి మనకి చట్నీ సర్వ్ చేసుకోవడానికి లేదంటే డిజర్ట్ సర్వ్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. అండ్ అలాగే వాటి కోసం ఈ సర్వింగ్ ప్లేట్స్ని కూడా తీసుకున్నాను నేను. ఆ సర్వింగ్ ప్లేట్స్ వచ్చేసి నాకు ఒక్కొక్కటి వన్ ట్వంటీ నైన్ రూపీస్ పడిందండి. సో ఓవరాల్గా ఈ సర్వింగ్ బౌల్స్ అండ్ ఆ ప్లేట్స్ మొత్తం కలిపి నాకు ఒక సెవెన్ ట్వంటీ అరౌండ్ పడింది. అలాగే నేను ఇడ్లీ సర్వింగ్కి ఒక ప్లేట్ తీసుకున్నాను. ఈ ప్లేట్ ఏంటి ఇలా ఉంది అని అనుకోకండి, దీనికి ఒక స్టోరీ ఉంది. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు మాదాపూర్లో స్వచ్ఛ రెస్టారెంట్ అని ఒకటి ఉంటుంది. అక్కడ ఇడ్లీస్ని లేదా వడల్ని ఇలా ఈ ప్లేట్లోనే సర్వ్ చేస్తారు. నాకు అది చాలా నచ్చేది. సో ఇక్కడ ఇది అవైలబుల్గా ఉంది కాబట్టి నేను తీసేసుకున్నాను. ఇది వచ్చేసి నాకు ఎయిటీ నైన్ రూపీస్ పడిందండి. క్వాలిటీ కూడా నాకు మంచిగానే అనిపించింది. సో ఎయిటీ నైన్ రూపీస్ పెట్టినా తప్పులేదు అనిపించింది. సో ఒక ప్లేట్ తీసుకున్నాను. వీటితో పాటు నేను ఈ మినీ ఫోక్స్ కూడా తీసుకున్నాను. ఇవి మనం ఇంట్లో ఫ్రూట్ బౌల్స్ చేసుకున్నప్పుడు instead of the toothpicks and all ఇవి మనం యూస్ చేసుకోవచ్చు. నాకు ఇవి చాలా క్యూట్గా అనిపించినాయి. అండ్ వీటిని పెట్టుకోవడానికి ఒక హోల్డర్ లాంటిది కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి నాకు అరౌండ్ వన్ నైంటీ నైన్ పడింది. కొంచెం ఎక్స్పెన్సివ్ అనే అనిపించింది, అయినా చూడడానికి క్యూట్గా ఉన్నాయి కాబట్టి ఒకటి తీసుకున్నాను. And finally these are the things నేను ఏం తీసుకోవాలని shopping కి వెళ్దాం అనుకున్నానో అవి ఇవి. Measuring cups and measuring spoons. ఇవి నాకు ఎప్పటి నుంచో పికిల్స్ పట్టేటప్పుడు కానీ లేదంటే వీడియో షూట్ చేసేటప్పుడు కానీ ఇవి కావాలని నాకు చ ఎప్పటి నుంచో అనిపిస్తుంది. సరే ఈరోజు తీసుకుందామని స్టార్ట్ అయ్యాను. నాకు ఇక్కడ లక్కీగా మార్కెట్ నైంటీ నైన్లో కనిపించాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి కాస్ట్ నాకు అరౌండ్ టూ ఫిఫ్టీ నైన్ అలా పడింది. కానీ క్వాలిటీ కానీ లేకపోతే కలర్ కానీ నాకు చాలా బాగా నచ్చినాయి. ఈ సెట్లో వచ్చేసి నాకు four spoons and four cups వచ్చాయి చూడండి. హాఫ్ టీ స్పూన్ అండ్ అలాగే one teaspoon, half tablespoon and అలాగే వన్ టేబుల్ స్పూన్ మెజర్మెంట్స్తో ఫోర్ స్పూన్స్ ఇచ్చారు. అలాగే కప్స్లో కూడా మనకి ఫోర్ కప్స్ ఇచ్చారు. Let's see వాటి మెజర్మెంట్స్ కూడా ఒకసారి చూద్దాం. ఈ కప్స్లో వచ్చేసి చూడండి, one fourth cup, one third cup and half cup, అలాగే వన్ కప్. ఈ ఫోర్ కప్స్ ఈ ఫోర్ మెజర్మెంట్స్తో ఇచ్చారు. బాగున్నాయి కదండి. అలాగే లంచ్ బాక్స్ క్యారీ చేయడానికి నైంటీ నైన్ రూపీస్ పెట్టి జూట్ బ్యాగ్ కూడా ఒకటి తీసుకున్నా అండి. సో ఇవి ఫ్రెండ్స్ మార్కెట్ నైంటీ నైన్లో నేను చేసిన చిన్న shopping. Thank you so much for watching.